పర్కల పట్టణంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు సిల్వాన్ మోస్తు ఏసుక్రీస్తు యొక్క జీవిత చరిత్రను వివరిస్తూ ప్రత్యేక ప్రార్థనలతో పర్కల పట్టణ పురవీధుల గుండా క్రైస్తవులు ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్వహించుకున్నారు ఏసుక్రీస్తు క్రీస్తు రక్షించేందుకు ఎన్నో అవమానాలు పడ్డాడని సిల్వాన్ మోస్తు మన వాళ్ళని రక్షించారని క్రైస్తవ పెద్దలు పేర్కొన్నారు వేరోనికినాథుడి ముఖములు తుడుచుతా మేము ఆరాధించి మీకు సూత్రం చేస్తున్నాము లోకము I'll <laughs> be దానిని చుడగొట్టుకుంటే మీరు మాత్రమే దానిని తిరుగు సౌందర్యవంతంగా చేయ శక్తులై ఉన్నారు మీ తిరుగు మెగిలి అందంగా నుండేను కానీ ఇప్పుడు గాయముల చేతను రక్తము చేతను మారుపడి విరూపంగా నున్నది జ్ఞానస్నానంలో నేను మీ ఇష్టప్రసాదం పొందినప్పుడు వారి చేతికి ఆ వర్షంతో వారు తమ ముఖమును తుడుచుకుని మాత్రమున వారి ముఖ పోలిక ఆ వర్షం మీద ముద్రింపబడిన కారుణ్య యేసు దేవాలయం ఆర్సీఎం రోమన్ క్యాథలిక్ చర్చ్ విచారణ గురు అయినటువంటి గంగార ఫాదర్ అయినటువంటి నేను అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంకు ముఖ్య అతిథిగా చేసినటువంటి ఫాదర్ నాందేవ్ అదేవిధంగా మఠవాసులు మరి సంఘ పెద్దలు విశ్వాస అందలము కలిసి కూడా ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభువు మరి మానవాళి మానవాళిని రక్షించడం కోసము అన్యాయపు తీర్పునకు గురి అయి శ్రమలు అనుభవించి శిలువను మోసి మరి ఈ పాటలన్నింటినీ కూడా ఆయన అనుభవించి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడం కోసము మానవళిని రక్షించడం కోసము ఈ పద్నాలుగు స్థలాల ప్రయాణములో ఆయన అనేకమైనటువంటి బాధలను ఇబ్బందులను అవమానములను నిందలను మోసి మరి ఈ సిలువ ప్రయాణంలో ఆ కలువరి కొండ వైపుకు ఆయన ప్రయాణం సాగించి మరి ఆ కలువరి కొండ మీద ఆ సిలువకు శీలొచ్చే కొట్టబడి మరి ఆయన మరణించి ఆ మరి మూడవ దినమున పునరుత్నమైనటువంటి ఆ దట్టాన్ని ఆ సంఘటనను ఆ చారిత్రాత్మకమైనటువంటి ఆ యొక్క ఆ యొక్క ఘట్టాన్ని రోజు స్మరణ చేసుకుంటూ మా యొక్క పరకాల పట్టణములో మరి ఆ సిలువ యాత్రను మేమందరం కూడా ఈ విధంగా భక్తి ప్రవత్తులతో మేము నిర్వహించుకుంటున్నాము ఇందులో అనేక మంది రాజకీయ నాయకులు మరి విశ్వాసులు మరి మఠవాసులందరం కూడా పాల్గొని ఈ యొక్క శిలువ యాత్రను మేము ఈ పట్టణంలో మేము నిర్వహిస్తూ ఉన్నాము క్రీస్తునాథిని అందు ప్రియ సహోదరి సహోదరులారా ఈ గుడ్ ఫ్రైడే రోజున యేసు ప్రభు సిలువ పాటల మరణ సంఘటనను మన పరకాల పుర వీధుల్లో జరుపుకుంటూ ఉన్నాం అయితే ఇది మానవాళి రక్షణార్థం కోసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు ప్రభువు ఆ కలువరి కొండపై మరణించినటువంటి గొప్ప సంఘటనను మనం జరుపుకుంటూ ఉన్నాం ఇది క్రైస్తవులకే కాదు ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఈ యొక్క మరణము ద్వారా మరణ ఉత్థానముల ద్వారా రక్షణను తీసుకొని వస్తున్నానని ప్రభు సాడుతూ ఉన్నాడు ఆయన లోకరక్షకుడు మానవాళి కోసం ఏ తప్పు చేయకపోయినా ఆ శిలువపై మరణించి ఆ శిలువ మరణాన్ని ఒక నూతన ఆజ్ఞగా మనకిస్తూ ఉన్నాడు ఆనాడు శిలో మరణము ద్వారా ఎంతో మంది శిక్షణ పొందారు కానీ ఏసుప్రభు శిలో మరణము ద్వారా మానవాళికి ఒక కొత్త జీవితాన్ని నూతన జీవితాన్ని పరలోక జీవితాన్ని అందిస్తున్నటువంటి ఈ ప్రయాణంలో అందరూ భాగస్థలమై మన పరకాల నగరాన్ని ప్రభు ప్రక్షాళన చేసి అందరినీ తన యొక్క బిడ్డలుగా పరలోక రాజ్య వారసులుగా తయారు చేయడానికే మనం ఈరోజు మన విచారణకర్తలతో కలిసి మరియు సంఘ పెద్దలతో కలిసి విశ్వాసులతో కలిసి ఈ నగరంలో ఈ యొక్క సంఘటనలు జరుపుకుంటూ ఉన్నాం మన నగరాన్ని వయస్సు ప్రభు దీవించి కాచి కాపాడి రక్షించమని మనం ప్రత్యేకంగా ప్రార్థించి